ఏమండి, వీళ్ళు చాలా ప్రమాదకరమైన వాళ్ళుగా మారిపోయారు. దేనికి దేనికి ప్రమాదకరులుగా మారారు తెలుసా అండి? ఒప్పుకోరు వీళ్ళు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఎస్, నేను దేవుడు ఒక్కడే అంటాను. ఎవడు? ఆ దేవుడు తండ్రి, సుప్రీం, కన్నవాడు, జన్మనిచ్చినవాడు, మూలమైన వాడు. అదే మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం అదే ఇందరు మనం చదివాం కదండి. అందరి యందు ఈ జ్ఞానం లేదంటున్నాడు చూడండి. అందుకే కింద అంటే చాలా మంది ఈ విషయాలు అర్థం కాక, ఈ జ్ఞానం తెలియక ఏమని మాట్లాడుతున్నా చూడండి. ఆ మాట చదువుకొని మళ్ళీ వెళ్దాం మనం ముందుకి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం కదండి మనం చదువుతున్నాం. మరలా చదువుతా చూడండి, ఈ బుద్ధిహీనుల కోసం మరలా చదువుతున్నాను. ఏమని? ఆకాశమందు దేవతలు దేవుళ్ళు అనబడి వారు ఉన్న, భూమి మీద దేవతలు అనబడి ఉన్నను, మనకు ఒక్కడే దేవుడున్నాడు. One God, one God. ఆయన ఎవరు? He's father. అంటే ఆ దేవునికి ఏమని అట్రిబ్యూట్ చేశాడు? దేవుడు అంటే మీరు తండ్రిగా ఆయన గుర్తించాలి, ఆయన నుండి సమస్తము కలిగెను అని మరొక వ్యక్తి కోసం చెప్తున్నాడు. మరియు మనకు ప్రభువు ఉన్నాడు, ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును మనకు ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. అంటే చాలా మంది దీన్ని అంగీకరించలేకపోతున్నారు. ఇప్పుడు ఎనభై రెండు కీర్తనలో రాయబడినట్లుగా ఒక్క దేవుడు, ఒక్క దేవుడు అంటే ఎస్, సుప్రీం తండ్రి ఒక్కడే, తండ్రి ఒక్కడు తప్ప ఇద్దరు ముగ్గురు తండ్రులు లేరు.